Bigg Boss house లోకి కామనర్ గా అడుగుపెట్టి విపరీతమైన ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు Kalyan పడాల. అసలు Bigg Boss season 9 winner తనుజనే అంటూ ఈ సీజన్ మొదలైనప్పటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద హడావిడే జరుగుతుంది. కానీ నాలుగో వారం నుంచి తన గేమ్ మొత్తం మార్చుకొని Kalyan పడాల విన్నర్ రేస్ లోకి దూసుకొస్తున్నాడు. లోపల తనుజ కళ్యాణ్ ఎంత ఫ్రెండ్స్ గా ఉన్నా కూడా బయట మాత్రం వాళ్ళ ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో పెద్ద వారే జరుగుతుంది. ఇక ఫ్యాన్స్ తో పాటు పాపులర్ సెలబ్రిటీలు కూడా అటు కళ్యాణ్ కి ఇటు తనుజకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. Bigg Boss season 8 winner Nikhil, Gautam Krishna, Sohel, Bindu Madhavi సహా అగ్ని పరీక్ష బ్యాచ్ మొత్తం కళ్యాణ్ గెలవాలంటూ మద్దతు ప్రకటిస్తున్నారు. మరోవైపు తనుజకి ముద్దమందారం టీము, తేజస్విని, మానసు, భావన, లాస్య లాంటి సీరియల్ స్టార్స్ సపోర్ట్ చేస్తున్నారు. అయితే తాజాగా యష్మి, శ్రీ సత్య ఇన్స్టాగ్రామ్ లో లైవ్ లో తనుజ గురించి కొన్ని షాకింగ్ విషయాలు బయట పెట్టారు. సరదాగా ఫ్యాన్స్ తో లైవ్ లో మాట్లాడుతుండగా ఒక నెటిజన్ సత్యకి ఓ కామెంట్ పెట్టాడు. సత్య, నువ్వు ముద్దమందారంలో యాక్ట్ చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావు అంటే నువ్వు తనుజని చూసి కుళ్ళుకుంటున్నావు అని అర్థమైంది అని కామెంట్ చేశాడు. దీనికి సత్య గట్టిగానే ఇచ్చింది ఆన్సర్. బ్రో, నువ్వు చూడని నేను చూసా, అందుకే ఇలా మాట్లాడుతున్నా. ఇక జలసి అంటావా, అంత జలసి అయిపోవడానికి ఏముంది అక్కడ అని సత్య కౌంటర్ ఇచ్చింది. ఇంకా అదే లైవ్ లో ఉన్న యష్మి తనుజ గురించి గట్టిగా ఇచ్చి పడేసింది. జలసి గురించి మాట్లాడాలంటే నాకు చాలా స్టోరీస్ ఉన్నాయి చెప్పడానికి, అది చెప్పకుండా మేము నోరు మూసుకుని ఉంటున్నామంటే నేను కానీ సత్య గానీ అది మా విజ్ఞత. ఇప్పుడు హౌస్ లో ఉన్న వాళ్ళలో కొంతమంది నేను బయట కూడా చూశాను కాబట్టి వాళ్ళ చరిత్ర నాకు బాగా తెలుసు కాబట్టి నేను కళ్యాణ్ కే సపోర్ట్ చేస్తున్నా. నిజానికి నేను ఇన్నాళ్ళు చెప్పలేదు కానీ నాకు కళ్యాణ్ బిహేవియర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ సీజన్ లో హౌస్ మెన్స్ కి ఎన్ని హిట్స్ వచ్చాయి, చాలా మంది వాటిని విని మర్చిపోయారు. కానీ కళ్యాణ్ మాత్రం చేంజ్ కాలేదు. ఎంత మంది ఎన్ని చెప్పినా కూడా నేను నాలానే ఉంటాన్రా అని చెప్తూ ఆ నవ్వు ఫేస్ తోనే ప్రతి టాస్క్ ఆడాడు. తను ఉన్న కొన్ని సిచ్యువేషన్ లో అయితే నేను ఎలా రియాక్ట్ అయ్యోదన్న తెలియదు కానీ కళ్యాణ్ మాత్రం చాలా కామన్ గా తీసుకున్నాడు. నన్ను ఇలా అంటారా ఓకే అని నవ్వుతూనే తీసుకున్నాడు. కామనర్ గా వెళ్లి ఇంత ఫ్యాన్ బేస్ తెచ్చుకోవడం చిన్న విషయం కాదు అని యష్మి చెప్పింది. మేమైతే కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తున్నాం, కళ్యాణ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నాం. కళ్యాణ్ ఏదో ఈ కార్డు వాడుతున్నాడు ఆ కార్డు వాడుతున్నారు అంటున్నారు, మరి మనం లేడీ కార్డు వాడడం లేదా అంటూ తనుజకు చురకులు అంటించింది శ్రీ సత్య. ఇక ఈ వీడియోల్ని కళ్యాణ్ ఫ్యాన్స్ షేర్ చేస్తుంటే తనుజ ఫాలోవర్స్ మాత్రం నెగిటివ్ కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.